నీ చేతుల్లోనే సస్తానన్నా. ఆ మాట నిలుపుకోవాలని ఎంతకాలం కళ్ళల్లో ప్రాణాలు నిలుపుకొని నీ కోసం కాసు కూసున్నా. నువ్వేమో రావు, దేవుడేమో రోజు నన్ను రమ్మంటున్నాడు. నేను రానని మొండికేశా. ఇంకెంతకాలం దేవుడితో సావుతో పోరాడగలను? నా వల్ల కాదురా. నాలో సత్తువ కూడా లేదు. ఇదే ఆఖరి రోజు. గోపి, నీ చేతుల్లో సద్దామన్న కోరిక తీరకుండానే నా పంతం నెగ్గించుకోలేక ఓడిపోయి వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
గౌరీ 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 గౌరీ, వచ్చాను, నీకోసం వచ్చాను. నిన్ను గెలిపించడానికి, నీ పంతం నెగ్గించడానికి వచ్చాను. గౌరీ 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 ఇటు చూడు. నేను గోపి, నీ గోపి. గౌరీ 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 గౌరీ.
ఏమండి, ఏమిటండి ఇదంతా? ఎవరి గౌరీ? ఏమండి?
రాధ, గౌరీ, మన గౌరీ. నువ్వు గుర్తుపట్టలేకపోతున్నా. గౌరీ చిన్నప్పుడు ఎలా ఉండేది? విరబూచిన అడవి పువ్వులా నవ్వుతూ, లేడి పిల్లలా గెంతుతూ, అడ్డు ఆపు లేని జలపాతంలా దూకుతూ, పసిబిడ్డలా అల్లరి చేస్తూ పాటలు పాడుతూ ఎలా ఉండేది? రాధ చూడు, మన గౌరిని చూడు, చూడు రాధ.
గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ పొగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. ఒగరు ఒగరుగా పొగరుంది, పొగరుకు తగ్గ బిగువుంది. తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది. తీయ తీయగా సొగసుంది, సొగసును మించే మంచుంది. గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓ ఎన్నెల ఉంది, ఎండ ఉంది, పువ్వు ఉంది, ముల్లుంది. ఎన్నెల ఉంది, ఎండుంది, పువ్వు ఉంది, ముల్లుంది. ఏది ఎవ్వరికి ఇవ్వాలో ఇడమరిసే ఆ ఇది ఉంది. గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓ పిట్ట మనసు పిసరంతైనా ప్రపంచమంతా దాగుంది. పిట్ట మనసు పిసరంతైనా ప్రపంచమంతా దాగుంది. అంతు దొరకని నిండు గుండెలో ఎంత తోడితే అంతుంది. అంతు దొరకని నిండు గుండెలో ఎంత తోడితే అంతుంది. గోదారి గట్టుంది, గట్టు మీన చెట్టుంది, చెట్టు కొమ్మన పిట్టుంది, పిట్ట మనసులో ఏ ఉంది? ఓ.
పదండి పదండి పదండి. ఏం మామా జబ్బు తగిలిందా?
ఇచ్చానంటే చూడు.
ఆనకిద్దు గాని పొద్దుపోయింది, ముందు పద. రండి, ఎక్కడ పోతున్నారా?
ఎక్కడికే? ముందు అమ్మాయి గారు రావాలా?
మామా అయ్యో వచ్చేదాకా అమ్మా సాగదు తెలుసా?
ఏ అమాసా నీకా చెప్పేదే?
నేను నీకే చెప్పేది. ముందు మనం ఆ దరికి వెళ్ళాలా, తర్వాత అమ్మాయి గారు. లేక
ఆగా, ఆ బాబుని మన దగ్గర ఉడకో.
ఏటే ఉడక ఉడక ఉడక.
ఉడకో నీ పిర్రలు బద్దలు కొట్టాలా? అమ్మాయి గారు,
ఎరా గోపి, ఏమిట్రా మీ తగాదా?
అది కాదు అమ్మాయి గారు.
అమ్మాయి గారు నేను చెప్తా. అమ్మాయి గారు, అమ్మాయి గారు నేనేమో ఆ దరికి వెళ్ళాలన్నా తనేమో కాదు అమ్మాయి గారు రావాలన్నాడు. నేనేమో వెళ్ళాలన్నా తనేమో ఇల్లేదన్నాడు. నా కోపం వచ్చి నాలుగు బాధ, తన కోపం వచ్చి ఎర్ర మీద ఓటిచ్చాడు. మళ్ళా నా కోపం వచ్చి ఈ మీద దెబ్బ దెబ్బ బాధాను. అంతే అమ్మాయి గారు.
ఇంతకు నేను రాలేదనేనా? వచ్చేసాగా, ఇక పోదాం పదండి.
రండి.
నోరు కాస్త మూయిద్దా.
ఏమామా పాట పాడతావా?
పాట కాదు, అమ్మాయి గారి దగ్గర పాటలు చెప్పించుకోవాలా.
ఏం పాఠం?
ఏం పాఠమా? ఇంగ్లీష్. ఇంగ్లీష్ తెలుసా?
ఎట్టా ఏది మాకు
చూడు, దీన్ని ఇంగ్లీష్లో నడిపించాలి. చెప్పండి అమ్మాయి గారు.
ఏమని నడిపించాలి?
ఏమంటే ఈ పిల్ల,
ఈ పిల్ల అనడానికి ఏమనాలి? This girl.
This girl.
Correct. ఆ తర్వాత ఏమనాలి?
ఏమంటే అమ్మాయి గారు, ఈ పిల్ల ఒట్టి కోతే నాకు.
Is very good అనాలి.
This girl is very good.
నేను చెప్తా ఇంగ్లీషు. This గర్రలు ఇరుసు గాడిదగుడ్డు పీసు.
అదే కాదు, వెరీ గుడ్, ఒట్టి కోతి.
అమ్మాయి గారు మీరే చెప్పండి, నిజం చెప్పండి, ఇంగ్లీష్లో ఆడుతూ ఏం చెప్పారు?
ఆరు చెప్పేదంటే ఇదిగో, గుడ్ అంటే కోతి, వెరీ అంటే వట్టి, వట్టి కోతి కదా అమ్మాయి గారు. గుడ్ అంటే కోతేగా కాదా అమ్మాయి గారు?
అవునా అమ్మాయి గారు? అవునా అమ్మాయి గారు?
కాదా అమ్మాయి గారు?
కాదు, వెరీ గుడ్ అంటే చాలా మంచిది అని.
అమ్మాయి గారు పెళ్ళయిందా? గుడ్డు నీకే గుడ్డు, గాడిద గుడ్డు. అమ్మాయి గారు, మా అమ్మాయి గారు బంగారు అమ్మాయి గారు. ఓ మామా తుడుచుకో, మూత తుడుచుకో, తోక తుడుచుకో.
నువ్వే ముడుచుకో తాక ఇచ్చానంటేనా?
అమ్మాయి ఇంకా కాలేజీ నుంచి రాలేదు.
అప్పుడే ఎక్కడొస్తుంది? కాలేజీ అవగానే ఎన్ని పెత్తనాలకు వెళ్ళాలో, ఎన్ని పేరెంటాలు చేయాలో.
ఇదిగో, వంటింట్లో నుంచి గ్లాసుడు మంచినీళ్ళు తీసుకురావాలంటే 3 గంటలు పడుతుంది నీకు. అమ్మాయి కాలేజీ నుంచి రేవుకు రావాలి, రేవు దాటాలి, అక్కడి నుంచి ఇంటికి రావాలి, పైగా ఆడపిల్ల.
అదే నేనంటున్నది, ఈ ఆడపిల్లలు ఇన్ని అవస్థలు పడి చదివి ఎవరిని ఉద్ధరించడానికి అని. అయినా నా మాట ఎవరు వింటారు? నేనేమైనా అంటే పైగా సవితల్లి చుప్పనాటి శూర్పణఖ చూడలేకపోతాను.
ఏమన్నా ఏమన్నా ఏమన్నా
అదే సవితల్లి చుప్పనాటి శూర్పణఖ.
అదే ఎవరన్నారో కానీ చక్కటి పేరు పెట్టారు.
అవునులేండి, మీరంటే ఊరంతా అనరు.
పెద్దమ్మగారు పెద్దమ్మగారు, ఈ రోజు శనివారం అండి, పలారం ఏం చేయంటారండి?
ఏ అన్నీ నన్ను అడిగి చేస్తున్నావా? అడుగు మీ అయ్యగారిని.
బాగుంది. రోజు నన్ను అడిగే చేస్తున్నారా ఏమిటి?
మీరు కాకపోతే మీ ముద్దుల కూతురు.
అయితే అమ్మాయిని రాని.
ప్రతిదానికి అమ్మాయి అమ్మాయి. రేపు రాధకు పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తే అప్పుడేం చేస్తారు?
ఇదిగో, ఇప్పటికి నువ్వు ఆ ప్రశ్న 100 సార్లు అడిగా 100 సార్లు చెప్పాను, మళ్ళీ అడుగుతున్నావు, మళ్ళీ చెప్తున్నాను విను. ఆ చేసుకునేవాడు వచ్చి ఇక్కడే ఉంటాడు. అమ్మాయి ఎప్పటికీ మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది, తెలుసా?
నాన్న,
ఏమ్మా ఇంత ఆలస్యమైందే?
కాలేజీలో ప్రాక్టికల్స్ ఉన్నాయి నాన్న.
ఆహా, చూడమ్మా, ఈ పూట పలహారం అంటే ఏం చేయాలో చెప్పు.
అమ్మిష్టం నాన్న.
నా ఇష్టమే ఉందిలే అమ్మా, నువ్వే చెప్పు.
అదేమిటమ్మా, నీకేది ఇష్టమైతే అదే చేయించు, ఇందులో మునిగిపోయేదే ఉంది.
పోన్లే అమ్మా, మీ నాన్నగారికి లేకపోయినా నీకైనా మాత్రం అభిమానం ఉంది, అంతే చాలు.
ఇదిగో.
పెద్దమ్మగారు ఇష్టం అయితే దిబ్బరొట్టే ఖాయం.
త్వరగా తగలడు, ఇప్పటికే ఆలస్యమైంది.